మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది.
సీఎం revanth reddy పదే పదే మాజీ సీఎం brs అధినేత kcrను తిడుతూ ఉంటారు.
గత ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట
రేవంత్ బహుశా kcrను తిట్టినంతగా ఏ నేతను తిట్టలేదేమో.
ఇన్సెంటివ్స్ విషయంలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీని మా బాధ్యతగా తప్పకుండా వాటిని కొనసాగిస్తాం.
అధికారంలోకి రాకముందు, వచ్చిన తర్వాత కూడా ఆయన తీరు మారలేదు. విపక్షంలో ఉన్నప్పుడు తిట్టడాన్ని అంతా అర్థం చేసుకున్నారు. కానీ అధికారంలోకి వచ్చాక కూడా ఎందుకు తిడుతున్నారన్నదే చాలామందికి అర్థం కాదు.
వాటిని మీకు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ప్రభుత్వం అనేది continuous process, government is continuous process.
ఈ విషయంలో ఎన్ని విమర్శలు వచ్చినా రేవంత్ తన తీరును మార్చుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది.
Political executives మారుతుండొచ్చు, కానీ ప్రభుత్వ విధానాలను కొనసాగించినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని మేము స్పష్టంగా విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం.
అయితే ఇది రేవంత్ కావాలనే ఒక వ్యూహం ప్రకారమే చేస్తున్నారన్న అభిప్రాయం కలుగుతోంది. congress అధికారంలోకి వచ్చింది ఒక్క kcrపై వ్యతిరేకతతోనే అన్న విషయం రేవంత్కు బాగా తెలుసు.
దానికి ఉదాహరణనే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు నాటి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన IT రెవల్యూషన్ని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతకంటే వేగంగా ముందుకు తీసుకెళ్ళింది.
గత ఎన్నికల్లో kcr పాలన కన్నా ఆయన వ్యక్తిగత ధోరణిపైనే జనంలో ఎక్కువగా వ్యతిరేకత కనిపించిందన్న వాదన ఉంది. అలాగే kcr కుటుంబ సభ్యులపైన అదే వ్యతిరేకత ఉందన్న అభిప్రాయమూ ఉంది. దీనిని రేవంత్ బాగా క్యాష్ చేసుకున్నారు. ఈ వ్యతిరేకతను ఇంకా పెంచడానికి రేవంత్ kcr ఆయన కుటుంబ సభ్యులను వ్యక్తిగతంగా తిడుతూ వచ్చారు.
కాబట్టి ఇవాళ ఈ ప్రాంతంలో శిల్పారామం వచ్చింది, ఆ పక్కన హైటెక్ సిటీ వచ్చింది, ప్రాంతంలో వందల వేలాది IT కంపెనీలు వచ్చినాయి, ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది.
అది బాగా వర్కౌట్ అయ్యింది. అధికారంలోకి వచ్చాక కూడా రేవంత్ kcrను తిట్టడం మానలేదు. kcr కొన్నాళ్లుగా బయటకు రాకున్నా రేవంత్ ఆయన్ను వదిలిపెట్టడం లేదు.
దీన్నే కాదు, పంతొమ్మిది వందల అరవై దశకంలో ఆనాటి congress ప్రభుత్వం పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏర్పాటు చేసిన ఐడిపిఎల్,
ఫామ్ హౌస్ వదిలి రావడం లేదంటూ కూడా విమర్శిస్తున్నారు. నిజానికి విపక్ష నేత బయటకు రాకుండా ఉంటే జనమే మర్చిపోతారు. అలాంటిది రేవంత్ kcrను లైవ్లో ఉంచుతున్నారు.
ఐడిపిఎల్ వల్లనే ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే ఫార్మా కంపెనీలో, ఫార్మా ఇండస్ట్రీస్లో మనం అగ్రభాగాన నిలబడ్డాం.
సాధారణ విమర్శలైతే రాజకీయాల్లో ఇవన్నీ మామూలే అనుకుంటారు. కానీ kcrను విమర్శను మించి వ్యక్తిగతంగా తిట్టడమే చర్చనీయాంశంగా మారుతోంది.
మన కోవిడ్ వచ్చి ప్రపంచాన్ని వణికించినప్పుడు
రేవంత్ ఇప్పుడు కూడా దీన్ని కొనసాగించడానికి కారణం లేకపోలేదని అంటున్నారు. తన పాలనా వైఫల్యాలపై పెద్దగా చర్చ జరగకుండా ఉండాలంటే kcrను తిడుతూ ఉండాలన్న ఆలోచన అయి ఉంటుంది. అప్పుడు విపక్ష brs దృష్టంతా దానిపైనే ఎక్కువగా ఉంటుంది. kcrను అలా తిడతారా ఇలా తిడతారా అన్న చర్చనే ఎక్కువగా తెరపైకి తీసుకొస్తుంది. ఇటీవల ktr, హరీష్ ప్రెస్ మీట్లలో కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించడాన్ని చూశాం. రేవంత్ ట్రాప్లో brs నేతలు చిక్కుకుపోతున్నారు. అలా అని ఎదురుదాడి చేయకుండా ఉండలేరు. ఇదే రేవంత్ ఎక్కువగా కోరుకుంటారు. ప్రస్తుతానికి తన పాలనా తీరు కన్నా ఇలాంటి అంశాలపై చర్చ జరిగితేనే మంచిదన్నది రేవంత్ వ్యూహంగా కనిపిస్తోంది.